సోదరులారా, అటువంటి వ్యక్తి ఇక్కడ ఇక్కడ స్థానం ఇచ్చి రోడ్లు వేసి నెగ్గించేస్తారా? మొన్నంతా అక్కడ మీటింగ్ పెట్టారు. వాళ్ళ తాలూకు సామాజిక వర్గంలో మద్దతు ప్రకటించలేదు, వదిలేసిన బాబు మమ్మల్ని అన్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని మీరంతా కూడా మరి తప్పనిసరిగా కూడా అఖండమైనటువంటి మెజార్టీ జోగేశ్వరరావుకి, జోగేశ్వరరావు నాయకత్వం, జోగేశ్వరరావు నాయకత్వం, జోగేశ్వరరావు నాయకత్వం, Telugu Desam party, Telugu Desam party, Telugu Desam party, Nara Chandrababu Naidu గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. రజకుల ఐక్యత, రజకుల ఐక్యత, రజకుల ఐక్యత.
మండపేటకు అవసరమా? పైగా చెప్తాడు నేను ఏదో చేసేసాను అంటాడు. ఒక్క రూపాయి తేలేదు మండపేట గ్రాంట్, మన మున్సిపాలిటీ గ్రాంట్ తప్ప, మన పన్నులు తప్ప. పైగా చెత్త మీద పన్ను, చెత్త మీద పన్ను వేసి మరి ఎలక్షన్ వస్తుందని చెప్పి మళ్ళీ మధ్య మానేశారు.
అవునండి.
మరి ఎప్పుడైనా ఉంది చెత్త మీద పన్ను? ప్రతి సంవత్సరం పన్ను పెరిగిపోద్దట. కరెంటు బిల్లు ఎనిమిది సార్లు పెంచాడు. పప్పు, ఉప్పు, బియ్యం, బెల్లం, చింతపండు, నూనెతో బియ్యంతో సహా అన్ని రెట్టింపు రేట్లు అయినాయి. మరి కరెంట్ ఛార్జీలు పెంచాడు, బస్సు ఛార్జీలు పెంచాడు, ఏది తిరిగినా పెంచడమే. అంటే ఒక ఏదో బటన్ నొక్కుతున్నాను అంటాడు, ఆ బటన్ నొక్కినా ఇంకా డబ్బులన్నీ పడలేదు
పర్లేదండి, ఖాళీ పక్కన నొక్కుతున్నాను.
పడలేదు. కానీ నువ్వు బటన్ నొక్కి ఎంత వేసో, ప్రజల దగ్గర నుంచి ఎంత దోసేసో, అలా వేస్తే మనం ఫ్రీగా ఇచ్చేవాళ్ళం, లారీ అనేది వచ్చేసేది. ఇవాళ లారీ ఇసుక అంటే పదిహేను వేలు నుంచి ఇరవై ఐదు వేలు, అవేళ మనం నాలుగు వేలు నుంచి ఐదు వేలకు వచ్చేది.
అయిపోయిందండి.
మరి వేళ మద్యం అరవై డెబ్బై రూపాయలు మనం అమ్ముకుంటే ఇవాళ నూట యాభై నూట నూట డెబ్బై రూపాయలు పైన ఉంది.
ఒరిజినల్ లేదు కదండి, డూప్లికేట్ అంతా.
అంటే ఒక నిప్కి వంద రూపాయలు ఎగిరిపోయింది. కానీ డూప్లికేట్ మందులు ఆయన ఆయనే తయారీ, ఆయనే అమ్మకం.
ఒరిజినల్ లేదండి.
ఇవన్నీ కూడా మనం కంపల్సరిగా కూడా శాశ్వత సభ్యత్వం కింద మనకి ఇవ్వమని చెప్పేసి అంటూ దానికి కూడా బాబు గారు ఉంది అన్నారు కాబట్టి అందరూ కూడా ఒకసారి తప్పట్లు కొట్టాలని చెప్పి.